Bigg Boss season eight లో ఇప్పటి వరకు ఏం చూడలేమని అనుకున్నామో బిగ్ బాస్ పుణ్యమా అని అన్ని చూసేసాం ఈ సీజన్ లో. ఇక తాజా సీజన్ లో ఫైట్లు, బీట్లు, లవ్వులు, హగ్గులు అన్ని చూసేసాం. కానీ ఇది మాత్రం ఇప్పటి వరకు చూడలేదు. నేను డేట్ కి రెడీగా ఉన్నాను, సింగిల్ గానే ఉన్నా, మింగిల్ అవ్వటానికి రెడీగా ఉన్నాను అని ఒక కంటెస్టెంట్ చెబుతాడు. ఆ కంటెస్టెంట్ కి ఒక సెపరేట్ స్టైల్ ఉంది, అదే మోనార్క్ స్టైల్. ఇక ఆమెకి ఒక నిక్ నేమ్ కూడా పెట్టారు బిగ్ బాస్ లవర్స్. అవేంటంటే చంద్రముఖి అండ్ బొమ్మాలి. ఇక ఆ కంటెస్టెంట్ ఎవరో కాదు, యష్మి. ఇక యష్మి ఈ విధంగా మాట్లాడటానికి కారణం ఏంటో, ఎవరితో మింగిల్ అవ్వటానికి రెడీ అయిందో ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ ఒక పక్క సర్వైవల్ ఆఫ్ the fittest అంటూ కాంటెస్టెంట్లని మూడు చెరువుల నీరు తాగిస్తూ ఉన్నారు. ఇక మరొక పక్క ఆ ప్రెషర్ నుంచి కాస్త రిలాక్స్ అవ్వటం కోసం శక్తి క్లాన్ సభ్యులు బాతకాని చేస్తుంటారు. ఇక అప్పుడే ఒక టాపిక్ యష్మికి వస్తుంది. ఇక ఈ ప్రశ్న సోనియా అడుగుతుంది, నీకు ఇలాంటి వాళ్ళంటే ఇష్టం అని. నాకు అలా ఇలా అని ఏం లేదు, బట్ నాలాగా ఉంటే నాకు ఇష్టం. నాలాగా మీన్స్ నాకు చిల్ అవ్వటం చాలా ఇష్టం. ఇక్కడ బిగ్ బాస్ లో చిల్ అయితే వేరే విధంగా ఆడియన్స్ కన్సిడర్ చేస్తారు, అందుకని బయటకు వెళ్ళాక చిల్ అవుతాను. ఇక నాలాగే పృథ్వీ చిల్ అవుతామంటే చాలా ఇష్టం, మేమిద్దరం బయటకు వెళ్ళాక చిల్ అవుతామంటూ చెప్తుంది యష్మి. ఇక పక్కనే ఉన్న నిఖిల్, మీరే చిల్ అవుతారా, నన్ను ఆ లిస్ట్ లో నుంచి తీసేశారా అని అంటారు. పృథ్వీకి కూడా ఆ క్వాలిటీ ఉందని అంటున్నావు అయితే మరి అంటూ నవ్వుతాడు. I don't have any problem, అంత బాగానే ఉంటే డేట్ కి కూడా వెళ్తాము అని అంటుంది. దీనికి పృథ్వీ తెగ సిగ్గుపడిపోతాడు. పక్కనే ఉన్న నిఖిల్ తన పాస్ట్ గుర్తుకొచ్చి కన్నులు పెట్టుకుంటాడు. ఇక సోనియా తనని హగ్ చేసుకొని కన్సర్న్ చేస్తోంది. ఇక ఇది చూసిన కావ్య, నిఖిల్ ఫ్యాన్స్ చాలా ఎమోషనల్ అవ్వటం పక్కాగా కనిపిస్తుంది. ఇలా ఫన్నీగా స్టార్ట్ అయిన కాన్వర్జేషన్ ఇంట్రెస్టింగ్ గా మారి ఎమోషనల్ గా ఎండ్ అయింది. యష్మి డేట్ కాన్సెప్ట్ పై మీ అభిప్రాయం ఏంటి? యష్మి పృథ్వీలు బయట కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? నిఖిల్ తన పాస్ట్ తలుచుకొని బాధపడటంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.